మాట్లాడితే వాళ్ళ హక్కులు ఇవ్వకపోను ఇవాళ పేదోళ్ళ కుటుంబాలను బర్రెలు పెంచుకోండి, గొర్రెలు పెంచుకోండి, చేపలు పెంచుకోండి, పందులు పెంచుకోండి అంటుండు. తెలంగాణ సమాజంలో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నది తెలంగాణ రాష్ట్రంలో సముచిత న్యాయం జరుగుతుందని, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వస్తాయని త్యాగాలు చేస్తే ఇవాళ బడుగు బలైన దళిత గిరిజన మైనార్టీ వర్గాలను ఇవాళ బర్రెలు పెంచుకోండి, గొర్రెలు పెంచుకోండి, చేపలు పెంచుకోండి, పందులను పెంచుకోండి అని చెప్పి ఆ జాతులను అవమానిస్తున్నాడంటే ఆ సమాజం అంతా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సోదరులారా, ఇవాళ ముఖ్యమంత్రి గారి వ్యవహారం చూస్తుంటే ఒక విషయం గుర్తొస్తుంది. ఒక ఆయన అంబాసిడర్ కారులో హుస్సేన్ సాగర్ మీద పోతున్నాడంట. హుస్సేన్ సాగర్ మీద పోతుంటే చింత చెట్టు కింద మైసమ్మ తల్లి కనిపించింది. అంబాసిడర్ కారు ఆపిండు, మైసమ్మ తల్లికి దండం పెట్టుకుండు. అమ్మ తల్లి, నీకు దండం పెడుతున్నా, హుస్సేన్ సాగర్లో నీళ్లను మొత్తం సారా చేయి, చెట్టుకున్న చింతకాయలను మొత్తం చికెన్ ముక్కలు చేయమని చెప్పిందంట. మైసమ్మ తల్లి మరి అది చేస్తే ఏమిస్తావంటే, ఖచ్చితంగా నా తల నరుక్కుంటా, నా తల నరుక్కొని ఆత్మ బలిదానం చేసుకుంటా అని చెప్పి ముఖ్యమంత్రి ఆ ఆ మైసమ్మ తల్లికి హామీ ఇచ్చిందంట. నిజంగానే మంచి భక్తుడు దొరికిండు, ఆ భక్తుడు తల నరుక్కుంటా అన్నాడు కాబట్టి హుస్సేన్ సాగర్లో నీళ్లను సారా చేసింది, చింత చెట్టుకున్న చింతకాయలను చికెన్ ముక్కలు చేసింది. కడుపు నిండా సార తాగిండు, చికెన్ ముక్కలు నిండిన కాడికి తిన్నాడు, పట్టిన కాడికి. ఆ తర్వాత కారు ఎక్కి కారు స్టార్ట్ చేసుకొని లల్లాయి లల్లాయి అని పాట పాడుకుంటూ ముందుకు పోతున్నాడు. అప్పుడు మైసమ్మ తల్లి చేతులు అడ్డం పెట్టి ఆపి అడిగింది, నువ్వు ఈ సార చేస్తే చికెన్ ముక్కలు చేస్తే తల నరుక్కుంటానని హామీ ఇచ్చినావు కదా, ఇప్పుడెందుకు తల నరుక్కోకుండా వెళ్ళిపోతున్నావు అంటే, ఓసి పిచ్చి మైసమ్మ తల్లి, ఎవడన్నా తాగుబోతు మాటలు నమ్ముతాడా, నువ్వెట్లా నమ్మినావు అని అన్నాడంట. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళితుల మూడు ఎకరాలు కానీ, గిరిజనుల రిజర్వేషన్లు కానీ, మైనార్టీ రిజర్వేషన్లు కానీ, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య కానీ, ఇంటికో ఉద్యోగం కానీ, తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తానని కానీ, కోటి ఎకరాలకు నీళ్లు ఇస్తానని కానీ, ఇవన్నీ నేను తాగుబోతోని చెప్తే మీరెట్లా నమ్మిండ్రు అని చెప్పి ఇవాళ తెలంగాణ సమాజాన్ని చూసి నవ్వే పరిస్థితి వచ్చింది. కాబట్టి సోదరులారా, ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో తెలంగాణకు రక్షణ లేదు. ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు నాయకత్వంలో తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ అప్పుల తెలంగాణ అయ్యింది. కాబట్టి నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ప్రజారంజక పాలన అందించిన, తెలంగాణను అభివృద్ధి చేసిన, అరవై వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే IT కంపెనీలను తెచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగులో అడుగేద్దాం. ఆయన.